మనందరికీ తెలిసిందే, ప్రపంచం అంతా ఎరిగినటువంటి తెలిసినటువంటి ఫుట్బాల్ మ్యాచ్లో అత్యున్నతమైనటువంటి స్థాయిని సాధించినటువంటి లియోనెల్ మెస్సి హైదరాబాద్ నగరానికి వచ్చి ఈ ఫుట్బాల్ మ్యాచ్ హైదరాబాద్ నగరంలో ఫుట్బాల్ స్టేడియంలో, గచ్చిబౌలి స్టేడియంలో, ఉప్పల్ స్టేడియంలో ఫ్రెండ్లీ మ్యాచ్ని ఆ రోజు 13th నాడు హైదరాబాద్ నగరంలో ఉండబోతా ఉంది. దాంతో హైదరాబాద్ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మీ అందరికీ తెలిసిందే, లియోనెల్ మెస్సీ అనేటువంటి ఒక అత్యున్నతమైనటువంటి అద్భుతమైనటువంటి క్రీడాకారు, ప్రపంచం అంతా కూడా అతన్ని ఒక యంగ్స్టర్స్ కానీ లేకపోతే స్పోర్ట్స్ మెన్ కానీ ఒక డెమిగాడ్లాగా చూస్తూ ఉంటారు. అటువంటి లియోనెల్ మెస్సీ తెలంగాణ రైజింగ్ 2047 సంబంధించి నిజంగా ఈ రాష్ట్రానికి వచ్చి ఈ రాష్ట్రంలో 13th నాడు ఒక మ్యాచ్ ఆడటం అనేది ఒక మంచి శుభ పరిణామంతో మేమందరం దాన్ని కండక్ట్ చేయడానికి సంతోషిస్తున్నామని చెప్పడానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీ ద్వారా ప్రజలకి, దేశానికి, ప్రపంచానికి కూడా తెలియజేస్తా ఉన్నాం.